వెరికోజ్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? దసరా సందర్భంగా ఉచిత కన్సల్టేషన్, సర్జరీపై ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్.
నమస్తే అండి సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
సో ద్వాదశ రాశుల్లో భాగంగా అక్టోబర్లో మీన రాశి ఫైనల్ రాశి వారికి ఎలా ఉంటుందో తెలియజేస్తారా?
నేను యాక్చువల్గా ఫస్ట్ మీన రాశి నుంచి స్టార్ట్ చేస్తానండి ఇప్పుడు. ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి మనకి ఉగాది రాశి ఫలాల్లో కూడా చాలాసార్లు చెప్పుకున్నాము, తర్వాత మధ్య మధ్యలో కూడా చెప్తూ ఉన్నాం. ఈ రాశి వాళ్ళకి ఏలినాటి యొక్క శని ప్రభావం చాలా బాగుంది. మేజర్ గ్రహాలు ఇవి వీళ్ళకి అనుకూలంగా లేరు. అది మన శని చూసుకున్నా గురువు చూసుకున్నా కానీ ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ఉన్నారు. ఈ టైంలో వీళ్ళ లైఫ్ స్టైల్ చాలా డిఫరెంట్గా ఉండాలి, రెగ్యులర్గా ఉండకూడదండి.
ఓకే.
మనం ఉగాది రాశి ఫలాలు ఏమన్నా కనుక మిస్ అయ్యి ఉంటే అది చాలా వాల్యుబుల్ వీడియో, స్టిల్ వాళ్ళకి అప్లై అవుతుంది. అది ఒకసారి చూడాలని ఫస్ట్ వాళ్ళకి ఒక రిక్వెస్ట్. ఇది చూడబోయే ముందు అక్టోబర్ మంత్ చూసుకుంటే వీళ్ళకి చాలా అవకాశాలు చాలా బాగా ఉన్నాయి. అలానే క్రైసిస్లు కూడా చాలా ఉన్నాయి.
ఓకే.
అది ఎలా ఉంటారనేది వీళ్ళ యొక్క లైఫ్ స్టైల్ని బట్టి, వీళ్ళు చూసుకునే డెసిషన్ బట్టి ఆధారపడి ఉంటుంది.
అదే
ఎందుకంటేనండి మీనరాశి వాళ్ళకి ఎయిత్ హౌస్లో అగైన్ మూడు ప్లానెట్స్ ఉన్నాయండి. ఎయిత్ హౌస్లో మూడు ప్లానెట్స్ ఉంటే సడన్గా మార్పులు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మోస్ట్లీ ఇది ప్రతికూలంగానే ఎగనెస్ట్గానే ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ కొంతమందికి అవి అదృష్టాన్ని కూడా తీసుకుని వచ్చేస్తాయి.
ఓకే. ఓకే.
ఎలా అంటే వాళ్ళు ఉన్న లైఫ్ స్టైల్ని బట్టి, వాళ్ళు చేసుకునే రెమెడీస్ని బట్టి చేస్తూ ఉండొచ్చు. ఇప్పుడు ఒక గ్రహం ఎయిత్ హౌస్లో ఉంటే అన్ఎక్స్పెక్టెడ్ నెగిటివ్ ఇన్సిడెంట్స్లు జరగవచ్చు, ఎక్స్పెక్టెడ్ పాజిటివ్ అవుట్కమ్స్ కూడా చూడొచ్చు.
ఓకే.
అంటే వాళ్ళ ప్రయత్నాలకి సంబంధించిన రిజల్ట్ కాకుండా వీళ్ళు ప్రయత్నం చేయకుండా కొన్ని రిజల్ట్స్ వస్తాయి. ఇప్పుడు మనం చేసిన ప్రతిదీ మన లైఫ్లో ఏమి ఉండదు కదా.
అదే.
ప్రమోషన్స్ కొన్నిసార్లు అన్ఎక్స్పెక్టెడ్గా రావచ్చు, జాబ్ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా పోవచ్చు. ఇలా నెగిటివ్ ఇన్సిడెంట్లు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలా కేర్ఫుల్గా ఉండాలి, బట్ చాలా ఓపెన్గా కూడా ఉండాలి కొత్త కొత్త అవకాశాలను పట్టుకోవటానికి వీళ్ళకి.
ఓకే.
మనకి మీనరాశిలో పూర్వభద్ర నాలుగో పాదము, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు పాదాలతో మీనరాశిలో ఉంటారు. గ్రహాలు వీళ్ళకి మూడు గ్రహాలు మారుతూ ఉన్నాయండి. ఇవి కూడా నన్ను ఎయిత్ హౌస్లో ఉండటంతో ఎయిత్ హౌస్లో ఏ ప్లానెట్ అది మంచి చేయదు అని మనకి శాస్త్రాల్లో చెప్తూ ఉంటారు.
ఓకే.
ఏమేమి ప్లానెట్ అంటే సూర్యుడు, బుధుడు, తర్వాత కుజుడు. ఇవన్నీ మంచి ప్లానెట్స్ కాదండి. ఇవన్నీ మనకి ఎయిత్ హౌస్లో ఉండటం వల్ల కొంచెం ఇబ్బందులు కలిగించే ప్లానెట్స్ అని మనం చెప్పుకోవాలి. అయితే శుక్రుడు కూడాను వీళ్ళకి అంత అనుకూలమైన పొజిషన్ లేడు. అంటే ఒక నాలుగు గ్రహాలు, ఐదు ఆరు గ్రహాలు, మొన్న తొమ్మిది గ్రహాలు ఆరు గ్రహాలు వీళ్ళ మీద కొంచెం పగబట్టినట్టుండి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన టైం అయితే ఇలా కొంచెం హై టైం.
ఓకే. సో ఏ గ్రౌండ్స్ లో ముఖ్యంగా వీళ్ళు ఎఫెక్ట్ అవ్వచ్చు?
ఎయిత్ హౌస్లో సూర్యుడు ఉండటం వల్ల శారీరకంగా బాధ వస్తుంది, వీళ్ళ శరీరం వీళ్ళని బాధ పెడుతుంది. రెండోది ఎయిత్ హౌస్లో అగైన్ కుజుడు ఉండటంతో అన్ఎక్స్పెక్టెడ్గా యాక్సిడెంట్ జరిగే అవకాశం ఎక్కువగా ఉంది, డేంజరస్ టు లైఫ్ అని చెప్తారు. తర్వాత తొమ్మిది ఎనిమిదో ఇంట్లో అగైన్ ఏడో ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల యువత జనబాధ, అంటే యంగ్స్టర్స్ ఇలానే ఇబ్బందులు పెడతారు. అది తండ్రి, అది కొడుకు రూపంలోనో కూతురు రూపంలో, లేదంటే girl friend ex whatever it is there అండి.
friends అట్లా.
వీళ్ళకి వాళ్ళ ద్వారా గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఏమవుతుందంటే అండి, పుత్రుల ద్వారా ఎక్కడన్నా వాళ్ళకి పిల్లలు ఉండి వాళ్ళు బాగా చదువు ర్యాంక్లను ఎక్స్పెక్ట్ చేస్తుంటే వాళ్ళ విషయంలో కూడా వీళ్ళకి డిసప్పాయింట్మెంట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓ
ఇవి నాలుగు విషయాలు వీళ్ళకి ప్రాబ్లంగా ఉంటుంది. బట్ ఇవన్నీ అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతాయి. ఇది ఎందుకంటే మెయిన్ ముఖ్యం వీళ్ళ మైండ్ సెట్. ఎందుకంటే ఒక ఇన్సిడెంట్ జరిగితే పాజిటివ్గా చూడాలా నెగిటివ్గా చూడాలన్నది అగైన్ వీళ్ళ మైండ్ సెట్తో ఉంటుంది. ఈ టైంలో వీళ్ళ మైండ్ కావాలని వీళ్ళంతా వీళ్ళే వెళ్ళిపోయేసి నెగిటివ్ సిచ్యువేషన్కి అటాచ్ అయిపోతారు. ఇది కొంచెం చాలా కేర్ఫుల్గా ఉండాలి. మనకి ఎనిమిదో ఇంట్లో సూర్యుడు ఉంటే ఏమని చెప్తారంటే దుర్దోష శత్రు సంవాదో గమనాగమన వ్యధ దుఃఖ వార్తాశ్రుతం చైవ అష్టమస్తే భవేత్ రవి అని చెప్తుంటారు. ఎనిమిదో ఇంట్లో రవి ఉంటే ఏమవుతుందంటే దుర్దోష, వీళ్ళ ఉద్దేశం చెడుగా ఉంటుందంట.
ఓకే
శత్రు సంవాద, శత్రువు అని తెలుసు కానీ వీళ్ళవే గొడవ పెట్టుకుంటారు.
ఓకే
మనకేం చేయాలి, మైండ్ ముందు మంచి ఉద్దేశం ఉండాలి. మనకు నచ్చిన వాళ్ళు ఉంటే దూరంగా వెళ్ళిపోవాలి అట్లీస్ట్.
మనకు పట్టని వాళ్ళు ఉంటే అలర్ట్గా ఉండాలి.
వాళ్ళతో పోయి పోయి పెట్టుకుంటే ఏమవుతుంది, వీళ్ళు ఈ మీనరాశి వాళ్ళు ఇవి చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ట్రావెల్ అటు ఇటు కనుక చేస్తే వాళ్ళకి వృధా ప్రయాస తప్ప ఏమీ అందులో మిగలదు. ఈ టైంలో చెడు వార్త తినే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓ
సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనీ కూడా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఓకే
కుజుడు అగైన్ వీళ్ళకి ఎయిత్ హౌస్లో ఉండటం వల్ల కొంచెం మంచి కొంచెం చెడు చేస్తూ ఉంటారు. మంచి ఏ విషయం అంటే ధన ప్రవాహం బాగుంటుంది, ఏదో ఒక విధంగా ధనం అయితే అందుతూ ఉంటుంది. బట్ వీళ్ళకి ప్రాబ్లం ఎక్కడ క్రియేట్ అవుతుంది అంటేనండి, కార్యహాని కసారోగ పెడడం, విపరీతంగా దగ్గు వచ్చేస్తుంది, చెస్ట్ పెయిన్ అవన్నీ వచ్చేస్తుంది. స్థాన నాశనం రుణచ్ఛేద, అప్పులు విపరీతంగా ఎవరైనా కనుక చేసేవాళ్ళంటే అప్పు వాళ్ళు కావాలని చెప్పేసి వీళ్ళకి ఎగబడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్థానాన్ని కోల్పోతారు, అనారోగ్యం ఎక్కువగా ఉంటుంది, నిరాశ నిస్పృహలు ఇలా చుట్టుముట్టుతాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే సెవెంత్ హౌస్లో శుక్రుడు ఉండటం వల్ల వీళ్ళ చుట్టూ కోపస్థలహ భీతి, ఎప్పుడు వీళ్ళ మీద కోప్పడే వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటూ ఉంటారు.
ఓ
సో తర్వాత స్త్రీ జాడ్యం, లేడీస్ ద్వారా వీళ్ళకి గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. జెంట్స్ అయితే యంగ్ లేడీస్ ద్వారా, ఇన్ కేస్ లేడీస్ అయితే యంగ్ పీపుల్ ఎవరైనా కానీ ఇంట్లో ఉన్నా బయట ఉన్నా తెలిసిన వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరున్నా కానీ గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కొంచెం జాగ్రత్తగా పేషెన్సీగా ఉండవలసిన టైం మీనరాశి అని మనం చెప్తూ ఉంటాను. మీనరాశి వాళ్ళు ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే చాలామంది ఇగ్నోర్, ఈ రాశికి సంబంధించిన వాళ్ళలో సింహరాశి ఇంట్లో ఎవరైనా ఉంటే వీళ్ళ వీళ్ళ రాశితో ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి, చాలా చాలా ఎక్కువ అవుతుంది.
ఓ
నాకు తెలిసిన అమెరికా నుంచి ఫోన్ చేస్తే వాళ్ళకి నలభై నలభై బిజినెస్ ఆర్గనైజేషన్లు ఉన్నాయండి, బ్రాంచ్లు మొత్తం కట్ చేసి చివరికి ఎయిట్కి వచ్చారు.
ఓ
ఇంకా అవి కూడా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసుకుంటారు ఇంకా పోతాయి అని చెప్పి.
ఓ my gosh.
So వాళ్ళకి ఫైవ్ డేస్ ఎక్స్క్లూజివ్గా వాళ్ళ హారోస్కోపుల ఫ్యామిలీ మొత్తం చూసేసి ఎక్స్క్లూజ్ అన్ని పూజలు అన్ని చేయించడం జరిగింది. పెద్ద పెద్ద పూజలు అన్ని చేయించున్నాం అనమాట. ఎందుకంటే అది ఇంపార్టెంట్ అండి. నలభై ఎయిట్కి వచ్చేసి అవి కూడా పోతాయి అనుకుంటే ఇంకేం బతుకుతారండి.
మరి
ఇక్కడ నుంచి అమెరికా వెళ్ళి డబ్బులు సంపాదించుకోవాలి కదా, కొంతకాలం జాబ్ చేశారు, అక్కడి నుంచి వాళ్ళ అదృష్టం బాగుంది, అన్ని టకటకా పెట్టేసుకున్నారు.
మరి అంతే కదండి.
ఇప్పుడు ఏలినాటి శనిలో ప్రాబ్లం అయిపోయింది. మీనరాశి వాళ్ళు ఇంట్లో ఉన్నారు, సింహరాశి వాళ్ళు కూడా ఇంట్లో ఉన్నారు. ఆల్రెడీ మీనరాశి వారికి బాగలేదు, సింహరాశి వారికి అష్టమ శని ఉంది. ఇద్దరు ఒక ఇంట్లో ఇది ఉంటే ఇంకెంత పెద్ద ప్రాబ్లం అవుతుంది,
ఓ సో అప్లిఫ్ట్ చేయడానికి అసలు ఆస్కారం లేదు,
చాలా టఫ్ అనమాట. అందుకని చెప్పేసి వాళ్ళు, నేను చెప్పాను మాకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఇవ్వండి, నాకు ఫ్రీడమ్ ఇస్తే నేను చేసి పెడతాను మీకు అని చెప్పాను. నేను ఓకేనండి, మీ మీద నమ్మకం ఉందండి, క్యారీ ఆన్ గో హెడ్ అన్నారు. నేను దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై మంది <clears throat> బ్రాహ్మణులను పట్టుకొని, అందులో నలుగురు ఎక్స్క్లూజివ్ వేద బ్రాహ్మణులను పట్టుకొని చాలా అంతా స్టడీ చేసి ఒక ఫైవ్ డేస్ ప్రోగ్రామ్ లాగా చేసాం అనమాట. ఎందుకంటే అంతమంది వాళ్ళంటే ఎన్ఆర్ఐలు కాబట్టి ధనం ఉంటుంది, చేసుకుంటారు. బట్ ఇండియన్స్ కూడాను చిన్న చిన్న పూజలు అండి, పెద్ద అంటే చేయించుకోవాలన్న ఆలోచన తపన ఉంటే చేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఒక కారు కొన్నానన్నా ఒక బైక్ కొన్నాను ఎంత అవుతుందో ఖర్చు తెలుసు, ఒక పెళ్లికి ఎన్ని లక్షలు ఖర్చు పెడుతున్నారో తెలుసు. బట్ ఎంత లైఫ్లో స్ట్రక్ అయినప్పుడు ఆ గ్రహాలు ఇబ్బంది పెడుతున్నట్టు వాడి పూజలు చేయించుకోవటం కూడా చాలా వరకు ఆ ప్రాబ్లమ్స్ బయటపడిపోతారండి. ఎందుకంటే చేయించుకున్న వాళ్ళకి చేయించుకున్న వాళ్ళకి చాలా క్లియర్ డిఫరెన్స్ కనిపిస్తూ ఉంటుంది అనమాట.
సో నక్షత్రాల ప్రకారం
నక్షత్రం ప్రకారం వీళ్ళకి చెప్తే ఫస్ట్ పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి వీళ్ళందరికీ దరిద్రము దరిద్రము చూపిస్తుందండి. ఫైనాన్షియల్గా చాలా సీరియస్ క్రైసిస్ ఉంటుంది సూర్యుడి వల్ల.
ఓ
వీటితో పాటు శుక్రుడి వల్ల విపరీతంగా రోగాల హెల్త్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత కుజుని వల్ల కొంత విపరీతంగా భయాన్ని కలిగిస్తూ లాభాన్ని తీసుకొస్తాడు. భయం కలిగే సిచ్యువేషన్ క్రియేట్ చేసి లాభాన్ని తీసుకొస్తూ ఉంటారు. బుధుని వల్ల వీళ్ళకి చక్కగా కలిసి వచ్చే అవకాశం ఉంది. ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. పర్టికులర్ సాఫ్ట్వేర్ పీపుల్ ఎవరైనా కనుక ఉంటే ఒక హ్యాపీ న్యూస్, స్వీట్ న్యూస్ వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అగైన్ విత్ లిటిల్ టెన్షన్స్ అనమాట. అగైన్ పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం కేర్ఫుల్గా ఉండటం ఎంతైనా అవసరం అండి. ఎందుకంటే వీళ్ళకి సూర్యుని వల్ల లత్తా ఉండటంతో అన్ఎక్స్పెక్టెడ్గా జరిగే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్, అది ఎప్పుడు ఏ డైరెక్షన్ నుంచి వస్తుందో వీళ్ళకి ఐడియా ఉండదు.
అదే
కాబట్టి చాలా కేర్ఫుల్గా ఆధ్యాత్మికంగా ఉండటం, సరెండర్ టు the divine అనేది ఫస్ట్ ప్రీ రిక్విజిట్ వీళ్ళకి.
ఎస్. సో మరి అంత స్ట్రాంగ్ రెమెడీస్ కూడా వాళ్ళు చేసుకోవాలి కాబట్టి ఏం సూచిస్తారండి?
ఫస్ట్ వీళ్ళకి శనికి సంబంధించిన సంపూర్ణ శాంతులు చేయించుకోవాలి. ఇండివిజువల్ జాతకం చూసుకొని వాళ్ళ గ్రహాలు గ్రహాలకు సంపూర్ణ శాంతులు అయితే చేయించుకోవాలి. ప్రతి ఒక్కరికి ఈ రాశి వాళ్ళకి రుద్రాభిషేకం ఎప్పుడు చేయించుకుంటూ ఉండాలి. ఇంకా మహన్యాస పూర్వక ఏకాదశి రుద్రాభిషేకం ఒకసారి ఇంట్లో చేయించుకోవాలి. ఇంట్లో పిలిపించుకోసి బ్రాహ్మణుని వాళ్ళకి ఆ వేద మంత్ర ఘోషతో నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. పోయేసి అక్కడి నుంచి ఎప్పుడు పీరియాడికల్గా చేయించుకుంటూ ఉండాలి. ఏదైనా కానీ పని చేసే ముందు వీళ్ళకి మన్యు పాశుపత అభిషేకం చేయించుకుంటే ఒక ఏమంటారంటే ఈ వాళ్ళకి ఒక స్మూత్నెస్ వచ్చేసి లైఫ్లో చాలా ఫాస్ట్గా ముందుకెళ్తారు అన్నమాట. ఈ టైంలో ఇంకా ధనానికి సంబంధించి ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే కుబేరు పాశుపత అభిషేకం చేయించుకున్నా, వీటితో పాటు మహాలక్ష్మి విశేష హోమం చేయించుకున్నా కానీ వాళ్ళకి సస్టైన్ అవుతుందండి. మెయిన్ ఏంటంటే మనీ ఫ్లో చాలా ఎక్కువ ఉండాలి. బిజినెస్ పీపుల్ ఎవరైనా కనుక ఉంటే మనీ అనేది ఆగిపోతే ఇంకేమవుతుందండి, రొటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. అలా మనీ ఎప్పుడు రొటేషన్ అవ్వటానికి వీళ్ళకి సువర్ణలక్ష్మి విశేష హోమం చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే ఒక్క సువర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకుంటే ఐదు గ్రహాలు శాంతి చేస్తాయి. వీటితో పాటు ఆ ఎనిమిది ఐదు గ్రహాలు టేక్ కేర్ తీసుకుంటున్నాం కాబట్టి మనం ఎడిషనల్గా కనుక దక్షిణ కాళీ అమ్మవారిని, శనికి కనుక సంపూర్ణ శాంతి ఇది కనుక టూ డేస్ త్రీ డేస్ చేయించుకోగలిగితే వీళ్ళకి చాలా వరకు ప్రాబ్లమ్స్ పోయి ధన ప్రవాహం అనేది ఎట్టి పరిస్థితుల్లో ఆగదు, కంటిన్యూ అవుతూ ఉంటుంది.
సో ఏ రకంగా చూసినా మీన రాశి వారికి అంతగా బాగాలేదు కాబట్టి కొంచెం సంయమనం పాటించాల్సిన అవసరం అయితే ఎంతగానో ఉంది. అండ్ రెమెడీస్తో బిల్కుల్ చేయించుకోవాల్సిందే,
ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. క్షేత్రాలు ఎక్కువగా తిరుగుతూ ఉండాలి.
రైట్. చాలా సంతోషం సురేష్ బాబు గారు. అక్టోబర్ నెలకి సంబంధించి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తాయి, ఎవరు ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలో కూడా సూచించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.